హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే మాకు ఒక కొత్త మిషన్ వచ్చిందనమాట. అంటే ఆ మిషన్ ఏంటి వీడియోలో unboxing చేద్దాం. నేను కూడా చాలా రోజులు ఇంకా తెప్పించాలి తెప్పించాలని తెప్పించాను. సో మిషన్ ఇంకా unboxing చేద్దాం, వీడియోలోకి వెళ్దాం రండి. వీడియోలోకి అక్కడ మాట్లాడుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, నేను స్ప్రే మిషన్ తెప్పించాను అనమాట. అదే దీని unboxing. సో ఎలా ఉంది ఏంటో చూడండి. సో మీకు కూడా ఎవరికైనా అవసరం పడితే దీన్ని వాడడానికని తెప్పించాము. ప్రస్తుతానికి దీన్ని వాడేదానికి రెడీ చేస్తున్నాము. unboxing అనమాట ఈ వీడియో. ఎలా ఉంది అన్నీ డీటెయిల్గా చెప్తాను. సో చూడండి వీడియో కంటిన్యూగా. ఇదే అనమాట గ్లోబల్ పవర్ దీని పేరు. సో unboxing చేస్తున్నాడు మా అబ్బాయి, మా పిల్లగాడు. చూడండి. సో దీనికోసమే తెప్పించా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ వర్కులు జరుగుతుంది. సో స్ప్రే మిషన్ తెప్పించాలని చాలా రోజులు ఇంకా అనుకుంటున్నా, కానీ టైం దొరకడం లేదు. తెప్పిద్దామనుకుంటున్నా, తెప్పించడానికి కుదరడం లేదు. సో రీసెంట్గా ఆర్డర్ చేశాను, వచ్చింది. దాన్ని అన్బాక్స్ చేసే టైం లేక వర్క్లో బిజీ అయిపోయాను. ఇప్పుడు అవసరం వచ్చింది, దాని అవసరమే వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా అన్బాక్స్ చేస్తున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి డిజైన్కి కొద్దిగా పాలిష్ వర్క్కి కావాల్సి వచ్చింది. సో అందుకని ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్నాం. దీన్ని వాడేటప్పుడు నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను, ఎలా వస్తుంది ఏంటి దీని ఇదేంటి అనేసి అప్పుడు చేసి మళ్ళీ పెడతా. ఈ మిషన్ పేరైతే global power 2 HP motor, 50 litres air tank. So ఇది డబల్ నాజిల్తో, అంటే ఇద్దరు మనిషి రెండు గన్లు పెట్టి స్ప్రే చేయొచ్చు. అలాంటి దీంతో ఇది కొన్నాను. సో ఇది నాకు 20,000 పడింది. సో ఎలా ఉంది కానీ ఇంకా జస్ట్ దీన్ని ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు, జస్ట్ ఓపెన్ చేస్తున్నా, unboxing చేస్తున్నా. ఎందుకంటే మిషన్ ఆర్డర్ పెట్టి అది వచ్చిందనమాట. వచ్చి కూడా దాదాపుగా 15 డేస్ పైన అయిపోయింది. సో ఇన్ని రోజులు దీని వారంటీ, ఇన్స్టాలేషన్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. 1 year warranty ఉంటుంది. సో ఆయిల్ అనమాట, నాయిస్ ఉంటుంది. సో కంపెనీ అయితే బాగుంది, సో చూసే తెప్పించాను. మంచి ఇది ఉండేదన్నమాట, స్టాండర్డ్ అయింది. సో ఇదే అనమాట ఈ వీడియో.